Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అందిందండి. సో ఈ రోజున మనకైతే డేట్ కనుక చూసుకుంటే 30 తారీఖు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో మొత్తానికి మీరు ఊహించిన విధంగానే వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతు భరోసా ఇవ్వడానికి వచ్చేసి కసరత్తు అయితే అవుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి, అలాగే మిగతా వాళ్ళకైతే ఏ రోజున డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో పూర్తిగా మీరైతే వివరాల్లో వెళ్తే మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేసేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన తెలంగాణలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకం అమలు చేయడానికి వచ్చేసి ప్రస్తుతం మనకైతే దీనిపైన వచ్చి చర్చలు అయితే నడుస్తున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందని, ఇతర మంత్రులు కూడా కొన్ని వేదికల మీదుగా మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. గతంలో హామీ ఇచ్చిన విధంగా అన్ని పథకాలు అయితే అమలు పెడుతున్నామని. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేది అందిస్తామని చెప్పారు. కాకపోతే ఈసారి ఎవరైతే సాగు చేసిన భూములు అయితే ఉంటాయో వాటికి మాత్రమే అందే విధంగా ప్లాన్ అయితే ఉందట. సో గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాళ్ళున్న గుట్టలున్న వాటికి అయితే ఇచ్చింది కదా, సో వాటికి ఈసారి అలా కాకుండా ఎవరైతే ప్రజెంట్ అయితే చేస్తున్నారో వ్యవసాయం వాళ్ళకి మాత్రమే ఇచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే ఉందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతన్నలకు వచ్చేసి ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మీరైతే సంక్రాంతి పండుగ రోజు వరకు అయితే వెయిట్ చేయాల్సింది తప్పదు. అలాగే ఈసారి కౌలు రైతులకు ఏమైనా లేటెస్ట్ అప్డేట్ వచ్చిందంటే ప్రజెంట్ అయితే వాళ్ళకేం ఎలాంటి డబ్బులు అయితే రావదండి. సో వచ్చే ఏదైతే యాసింగ్ సీజన్ ఉందో, సో యాసింగ్ సీజన్ నుంచి అందరికైతే మొత్తంగా ఒక 70 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా ఇచ్చే విధంగా ప్లాన్ అయితే ఉందట. సో దీనికి సంబంధించిన ఇంకా పూర్తి ప్రణాళిక మనకి సిద్ధం కాలే. ఆ ప్రణాళిక అనేది వచ్చిన తర్వాత మీకైతే అప్డేట్ ఇస్తానండి. సో మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీకు వీడియో రూపంలో మీ ముందుకైతే నేనైతే తీసుకొస్తాను. Okay friends, thank you.